నమస్తే, నేను రమ్య. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా న్యూస్లు చూస్తుంటే అసలు ప్రజలకి తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అన్న ఆలోచన వస్తుంది. సో యాజ్ ఎ జర్నలిస్ట్గా ఏ ఇష్యూ జరిగినా ఆ ఇష్యూ సాధారణ ప్రజలకు కూడా అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఈరోజు మనతో పాటు రఫీ గారు ఉన్నారు. సో రఫీ గారిని రీసెంట్గా జరిగిన ఒక ఇష్యూ, ఈ స్పర్మ్ ఇష్యూ ఏదైతే ఉందో దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు. సో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం అండి. సో మీకు కూడా తెలుసు కదా, రీసెంట్గా ఈ స్పర్మ్ గురించి చాలా పెద్ద ఇష్యూస్ అయితే సోషల్ మీడియాలో జరుగుతూనే ఉన్నాయి. ఏంటి ఆ ఇష్యూ ఏంటి అసలు?
ఎస్, దీన్ని స్పర్మ్ స్కాన్ అని స్కామ్ అని మనం చెప్పొచ్చు. ఈ స్పర్మ్ స్కామ్ ఏంటంటే కొంతమంది అమాయకుల దగ్గర నుంచి, అంటే ఆర్థిక పరంగా దెబ్బతిన్న వాళ్ళు దెబ్బతిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి స్పర్మ్ని కలెక్ట్ చేసి ఆ స్పర్మ్ని వాళ్ళు అమ్ముకోవటం. అంటే ఆర్థిక పరంగా దెబ్బతిన్న వాళ్ళు వాళ్ళ స్పర్మ్ ఇస్తే, అంటే వాళ్ళ వీర్యాన్ని కనుక ఇస్తే ఇంత మొత్తంలో మీకు చెల్లిస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుకునే డీలు వాళ్ళతో టైఅప్ అయ్యి రెగ్యులర్గా వాళ్ళు స్పర్మ్ ఇవ్వటం, ప్లస్ దాన్ని ఏంటంటే వాళ్ళు అహ్మదాబాద్కి వాళ్ళు పంపించడం జరుగుతూ ఉందన్నమాట. అసలు ఈ సమ్ స్పర్మ్ స్కామ్ ఎలా బయటపడింది అంటే, మొన్న రీసెంట్గానే Test Tube Baby సెంటర్ మీద పోలీసులు దాడి నిర్వహించారు. ఆ Test Tube Baby సెంటర్కి సంబంధించిన ఇష్యూ ఏం జరిగిందంటే, ఒక దంపతులు, మారేడుపల్లికి సంబంధించిన దంపతులు టెస్ట్ ట్యూబ్ బేబీని Test Tube Baby సెంటర్ని ఆశ్రయించారు. ఆశ్రయించినప్పుడు Srushti test tube universal Srushti test tube baby centre అనమాట అది. దానికి ఏంటంటే నిర్వాహకురాలు డాక్టర్ Namratha. ఆశ్రయించినప్పుడు ఏమైందంటే వాళ్ళకి మీకు టెస్ట్ ట్యూబ్ అంటే ఐవీఎఫ్ ద్వారా, ఐవీఎఫ్ పద్ధతిలో ఐవీఎఫ్ ద్వారా మీకు బిడ్డల్ని కనే అవకాశం ఉంది సో అని చెప్పేసి వాళ్ళని నమ్మించి వాళ్ళ దగ్గర నుంచి భర్త దగ్గర వీర్యం అలాగే భార్య దగ్గర అండం కలెక్ట్ చేసి వీళ్ళు బిడ్డని సరోగసి త్రూ మేము కానీ మీకు బిడ్డని మీకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళు ఏం చేశారు, నమ్ముతారు కదా ఏ దంపతులైనా, నమ్మి ఇచ్చేసేసి తర్వాత సరోగసి పద్ధతిలో బిడ్డని కన్న పరిస్థితి. బిడ్డని కన్న తర్వాత ఆ బిడ్డ పుట్టిన టూ ఇయర్స్ తర్వాత బిడ్డకి ఏదో ఒక ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. ఆ ఇష్యూస్ వచ్చినప్పుడు ఏ తల్లిదండ్రులకైనా కూడా ఇబ్బంది అనిపిస్తుంది. తర్వాత చూస్తే డాక్టర్ టెస్ట్ చేస్తే క్యాన్సర్ అని చెప్పి చెప్పారు. మా ఇళ్లలో అసలు క్యాన్సర్స్ ఎవరికి లేవు, ఈ క్యాన్సర్ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి డిఎన్ఏ టెస్ట్ చేయించారు. డిఎన్ఏ టెస్ట్ చేయించిన తర్వాత బయటపడింది వాళ్ళ బాబు కాదు అని. దాని తర్వాత డాక్టర్ Namratha గురించి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా చాలా విషయాలు బయటపడ్డాయి. Namratha గతంలో కూడా ఇలాంటివి చాలా చేస్తుంది. ఎందుకంటే గిరిజనులు పేదలే టార్గెట్గా వాళ్ళ దగ్గర నుంచి ఏంటంటే సరోగసి కోసం, అంటే వేరే వాళ్ళ స్పర్మ్తో వేరే వాళ్ళ అండాలతో పిల్లల్ని కనివ్వటం కోసం వాళ్ళని ప్రెజర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అంటే సరోగసి పిల్లల్ని కన్న తర్వాత పిల్లల్ని దూరం చేసిన పరిస్థితి.
అంటే ఇక్కడ ఓకే ఓకే
అంటే డబ్బు ఆశ చూపి డబ్బు ఆశ చూపి మెయిన్గా ఏంటంటే మీరు అన్నట్టు డబ్బు ఆశ చూపించడం అనేది మెయిన్. ఇక్కడ ఆర్థిక పరంగా దెబ్బతిని ఉంటారు వాళ్ళు. దానికి గాను పిల్లల్ని కనివ్వటం కోసం సరోగసి పద్ధతిలో ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ముప్పై లక్షల పైచీలకు వసూలు చేశారు. అంటే డిమాండ్ని బట్టి డబ్బులు ఉన్నోళ్ళు అనుకో బాగా నలభై లక్షలు, నలభై ఐదు, యాభై లక్షల దాకా కూడా వెళ్తుంది అనమాట. అంటే ఇంకా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఏ రేంజ్లో ఆవిడ పాల్పడింది దానికి అనేది. అయితే ఈ సరోగసి వ్యవహారం అనేది చట్ట ప్రకారము చాలా నేరం. దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అనేవి ఫాలో చేయకుండా ఆవిడ ఏంటంటే చాలా మందికి ఇలా ద్రోహం చేసిన పరిస్థితి. అయితే గతంలో కూడా డాక్టర్ Namratha మీద చాలా కేసులు ఉన్నాయి. ఏ అయినా కూడా ఏంటంటే ఏం చేస్తుందంటే ఈవిడ టెక్నికల్గా Srushti Test Baby Center, దానికి పేరుకి ముందు యూనివర్సల్ అని యాడ్ చేసి universal Srushti test baby centre, దాని లైసెన్స్ రద్దు చేసేస్తారు కదా ప్రీవియస్ దానికి, ఎందుకంటే ఆరోపణలు వచ్చాయి కాబట్టి. ఇప్పుడు కొత్తగా కొంచెం వీళ్ళకి ఏంటంటే గవర్నమెంట్లో తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి ఏంటంటే పర్మిషన్స్ తెచ్చుకొని ఈ ఈ సంస్థని నడిపిస్తున్న పరిస్థితి పరిస్థితి ఎన్నో వందల కోట్ల రూపాయల స్కామ్ ఇది.
నడుపుతున్నారు.
ఫ్రాంక్గా చెప్పాలంటే
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు స్పర్మ్ ఒకరిది, సరోగసి చేసే వాళ్ళు ఇంకొకరు, బట్ ఎవరైతే క్లయింట్స్ వాళ్ళ దగ్గరికి వస్తారో వాళ్ళకు వీళ్ళ బేబీని ఇస్తున్నారు. అంటే ఈ బేబీకి కానీ ఈ ఐవీఎఫ్ టెస్ట్కి వచ్చిన వాళ్ళకు కానీ ఎటువంటి సంబంధం లేదు అంటున్నారా?
అవును, అదే యాక్చువల్ ఏంటంటే భర్త స్పర్మ్, భార్య అండాలు, ఈ రెండు తీసుకొని వేరే వాళ్ళ గర్భంలో కనుక ఉంచితే వాళ్ళకి ఏంటంటే గర్భం వస్తుంది. వేరే వాళ్ళకి కనుక అది ఇంజెక్ట్ చేస్తే వాళ్ళ గర్భం వస్తుంది, వాళ్ళ పిల్లోడే అవుతాడు, ఎందుకంటే వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి టెక్నికల్గా.
అవును, టెక్నికల్గా.
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళవి కాకుండా అసలు వాళ్ళతో సంబంధమే లేకుండా ఎవరో సరోగసి బేబీని తీసుకొచ్చి, అంటే ఎవరో పుట్టిన పిల్లోడిని కొనేసేసి, అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, కొని, అంటే వీళ్ళకి సంబంధం లేదు, సరోగసి కూడా కాదు అది, మామూలుగా పుట్టిన బిడ్డే, సరోగసి త్రూ అని ఎస్ ఎస్ అలా చూపించి జనాలకి ఏంటంటే మోసం చేస్తున్నారు.
కానీ వీళ్ళ ముందు మాత్రం సరోగసి అన్నట్టుగానే ప్రొజెక్ట్ చేసి వాళ్ళ స్పర్మ్స్ తీసుకొని ఇవన్నీ చేస్తున్నారు. ఓకే.
అంటే బాధితులు ఎవరైతే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారో వాళ్ళని మోసం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలా ఈ వ్యవహారం అంతా బయటపడింది. ఇంకా పోలీసులు ఊరుకుంటారా? తీగ లాగారు. తీగ లాగితే అసలు ఈ స్పర్మ్ ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి, అసలు వీళ్ళ పంచాయతీ ఏందని చెప్పేసి తీగ లాగిన కానీ పోలీసులు వీళ్ళకేందంటే ఇండియన్ స్పర్మ్ టెక్ అని ఒక ప్లేస్ నుంచి, ఒక క్లినిక్ నుంచి ఈ స్పర్మ్ మొత్తం కూడా అహ్మదాబాద్కు షిఫ్ట్ అవుతుంది. అలా వీళ్ళ దగ్గర నుంచి స్పర్మ్స్ తీసుకొని వీళ్ళు కలెక్ట్ చేసి ఆ స్పర్మ్స్ ఏంటంటే ఇంజెక్ట్ చేసి స్పర్మ్స్ ఏంటంటే అమ్మేసి డబ్బులు సంపాదించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఈ స్పర్మ్ కూడా కలెక్ట్ చేయడానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి. మన ఇండియాలో కొన్ని యాక్ట్స్ ఉన్నాయి, ఏఆర్టీ యాక్ట్స్ అని. ఏఆర్టీ చట్టం రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం ఇది చాలా నేరం. అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నాలజీ అంటారు దాన్ని. ఆ రిప్రొడక్టివ్ టెక్నాలజీని మనం ఫాలో అయితే, అంటే లైక్ టెక్నాలజీ చట్టాన్ని కనుక మనం ఫాలో అయితే, దాని ప్రకారం కనుక నడుచుకుంటే ఇండియాలో ఎటువంటి అభ్- అభ్యంతరం లేదు. కానీ దాని ప్రకారం నడుచుకోకపోతే చట్టరీత్యా అది నేరం. వాళ్ళకి శిక్ష కూడా అర్హ- అర్హులవుతారు. చేసిన వాళ్ళు అర్హులవుతారు, ఇచ్చిన వాళ్ళు అర్హులవుతారు, ఇద్దరు కూడా. ఇక్కడ ఈ విషయంలో ఏం జరిగిందంటే, అంటే మన చట్టాలు ఏం చెప్తున్నాయంటే, ఎవరైనా స్పర్మ్ దానం చేయాలంటే వాళ్ళకి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై ఒక్క సంవత్సరాల మధ్యలో వయస్కులై ఉండాలి. వాళ్ళు పూర్తి ఆరోగ్యవంతులై ఉండాలి. ఓకే, వాళ్ళకి లోపల ఎటువంటి ఆ, అంటే డిసీజెస్ అనేవి లేకుండా పూర్తి ఆరోగ్యవంతులై ఉంటేనే వాళ్ళకి ఇవ్వడానికి అవుతుంది అనమాట.
ఓకే
లేకపోతే యాక్సెప్ట్ చేయరు. ఒక స్పర్మ్ డోనారు ఒక ప్లేస్లోనే ఇవ్వాలి, ఇంకొకళ్ళకి ఇవ్వడానికి లేదు. ఎందుకంటే జన్యుపరమైన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక స్పర్మ్ డోనర్ ఒకళ్ళకే ఇవ్వాలి. ఇన్ కేస్ ఈ రూల్స్ని కనుక పాటించకపోతే, అంటే మళ్ళీ ఇంకొకటి, ఈ రూల్స్ పాటించాలంటే ఎలా పాటిస్తారు వాళ్ళు, ఎలా తెలుస్తుంది వాళ్ళకంటే, ఏఆర్టీ చట్టాన్ని ఫాలో అయ్యి ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ని ఫాలో అయ్యే స్పర్మ్ బ్యాంక్స్ ఉంటాయి కొన్ని. ఆ స్పర్మ్ని ఆ స్పర్మ్ బ్యాంక్ని కనుక అప్రోచ్ అయితే, ఆ స్పర్మ్ బ్యాంక్ ఏంటంటే నియమ నిబంధనలు అనేది పక్కాగా తెలుసు వీళ్ళకి. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఫుల్ క్లారిటీ ఉంటుంది ఆ టైంలో. సో వీళ్ళు ఇచ్చిన తర్వాత స్పర్మ్ ఆ తీసుకున్న దాతలకి తెలియదు, వీళ్ళకి తెలియదు ఎవరికి ఇచ్చారు ఏంటనేది. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో రాసుకుంటారు, మొత్తం కూడా పక్కాగా ఉంటుంది ఫైలింగ్. అంటే మన గవర్నమెంట్ రూల్ బరాబర్ అయితే ఇవ్వచ్చు, కానీ ఒక మనిషి ఒకేసారి ఇవ్వాలి, పూర్తి స్థాయిలో చట్ట నిబంధనలకు అనుగుణంగా ఇవ్వాలి, అప్పుడే అది చెల్లుతుంది. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు మనం ఇస్తాము, మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తాము, ఎవరో స్పర్మ్ ఇస్తున్నారు కదా అది అమ్మేసుకుంటే పోయింది కదా అనే ఆలోచనలు చాలా మంది చేస్తున్నారు. ఇండియన్ స్పర్మ్ టెక్ లో జరిగిన పంచాయతీ ఏంటంటే, బిచ్చగాళ్ళు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కొంతమంది బిచ్చగాళ్ళు ఉంటారు, ఆర్థిక పరంగా దెబ్బతిన్న వాళ్ళు ఉంటారు, జాబ్లెస్ ఉంటారు. వీళ్ళందరినీ టార్గెట్ చేసి, సికింద్రాబాద్లో ఉన్న బిచ్చగాళ్ళని మెయిన్ టార్గెట్ చేసి, ఒక్కసారి ఆ డోనార్ ఎవరైతే ఉన్నారో స్పర్మ్ ఇవ్వ ఇవ్వటానికి వచ్చేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి రకరకాల వీడియోస్ చూపించి వాళ్ళ దగ్గర నుంచి స్పర్మ్ కలెక్ట్ చేసి వాళ్ళకి బిర్యానీలు, బీర్లు స్పర్మ్ ఇచ్చినందుకు ఒక్కోసారి ఇస్తే ఎనిమిది వందలు. అర్థమైందా? అంటే మామూలుగా జాబ్లెస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే వాళ్ళ క్వాలిటీని బట్టి ఎనిమిది వందల నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తారు. అదే జాబ్లెస్ కాకుండా ఏ బిచ్చగాళ్ళు లేకపోతే తాగుబోతులు రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకేంటంటే ఎనిమిది వందలు మాత్రం ఇస్తారు, బీరి బిర్యానీ ఇప్పిస్తారు వాళ్ళకి. అంటే చూడొచ్చు అసలు వాటిల్లో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, అసలు అది స్పర్మ్ తీసుకుంటుంది ఎటువంటి స్పర్మ్, ఇవన్నీ కూడా అంటే తెలియకుండా, అవన్నీ కూడా తెలియకుండా వాళ్ళు సప్లై చేస్తున్న పరిస్థితి. ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ ఒకటే చెప్తున్నాయి, స్పర్మ్ కలెక్ట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ పూర్తి స్థాయిలో వాళ్ళకి చెక్ చేస్తారు, తర్వాత హెచ్ఐవి, హెపటైటిస్ బి, సి ఇవన్నీ టెస్ట్ చేస్తారు. ఇవన్నీ టెస్ట్ చేసిన తర్వాత ఓకే అయితేనే స్పర్మ్ తీసుకోవాలి, లేకపోతే లేదు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే అవేమి చెక్ చేయకుండా స్పర్మ్ కలెక్ట్ చేసుకుంటున్న పరిస్థితి. దానివల్ల ఏమవుతుంది, అవసరమైన వాళ్ళకి మీరు మీ స్పర్మ్ కనుక ఇస్తే, అది వాళ్ళకి ఇచ్చేస్తే, అంటే ఎవరైతే నీడ్ ఉన్నారో వాళ్ళకి కనుక స్పర్మ్ ఇస్తే దానివల్ల ఎంత అనర్థాలు జరుగుతాయి. ఇది చట్టరీత్యా చాలా నేరం. అందుకే కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు మన చట్టాల్లో. ఆ గైడ్ లైన్స్ని ఫాలో అవ్వకుండా ఈరోజు బిచ్చగాళ్లతో స్పర్మ్స్ తీసుకోవటం, లేకపోతే బయట జాబ్లెస్ పీపుల్ని, అమాయకుల్ని అన్యాయంగా దీంట్లో బలి చేయటం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే బాగా క్వాలిటీ ఉంటే ఐదు వేల నుంచి పదివేలు కూడా ఇస్తున్నారు. అంటే ఇది ఒక పెద్ద స్కామ్ అని చెప్పుకోవాలి మనం. ఎంత మేర ఇది జరుగుతుందనేది దీన్ని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఎంతో మంది రెగ్యులర్గా వస్తూ ఉంటారంట, స్పర్మ్ ఇస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఆడవాళ్ళ దగ్గర నుంచి అండాలు కూడా కలెక్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఆడవాళ్ళ దగ్గర అండాలు ఎలా అంటే కలెక్ట్ చేసేది వాళ్ళకి ఏంటంటే మెచ్యూర్డ్ అయ్యే ముందు అండాలు బాగా రిలీజ్ అవుతాయి వాళ్ళకి. ఆ టైంలో ఏంటంటే ఎక్స్ తీసుకొని వాళ్ళవి వేరే వాళ్ళకి ఇంజెక్ట్ చేస్తున్న పరిస్థితి. దానికోసం పది నుంచి ఇరవై ఐదు వేలు దాకా ఛార్జ్ చేస్తున్నారు. అంటే ఇది చూడండి అసలు ఎంత అన్యాయం అంటే ఎవరికి ఎవరు పుడుతున్నారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, అంతలాగా మోసం చేసి జనాల్ని డబ్బులు సంపాదిస్తున్న పరిస్థితి. ఇదంతా కూడా డాక్టర్ Namratha చలవే, డాక్టర్ Namratha చేసిన ఆ స్కామ్ వల్ల ఇదంతా బయటపడింది. సో మనం గమనించాల్సింది ఒక్కటే, మనకు కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల్ని కనుక తూచా తప్పకుండా, ఏఆర్టీ చట్టం ఉంది రెండు వేల ఇరవై ఒకటి, ఆ దాంట్లో ఏం చెప్పారు, నియమ నిబంధనలు ఏం చెప్పారు, అసలు ఆ నిబంధనల ప్రకారం మనం ఇవ్వచ్చా లేదా, ఆ నిబంధనల ప్రకారం ఆ గైడ్ లైన్స్ ప్రకారం మనం అర్హులమా కావా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అసలు మనం స్పర్మ్ ఇస్తుంది స్పర్మ్ బ్యాంక్ ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ని ఫాలో అవుతుందా లేదా, ఇవన్నీ కనుక చెక్ చేసుకోకపోతే ఏమవుతుందో తెలుసా, స్పర్మ్ ఇచ్చే వాళ్ళ పరిస్థితి జైలుకు వెళ్తే పది సంవత్సరాలు బయటికి రారు. ఐదు నుంచి పది సంవత్సరాల పాటు ఎవరైతే స్పర్మ్ కలెక్ట్ చేసుకున్నారో, ఎవరైతే స్పర్మ్ ఇచ్చారో ఓకే, వాళ్ళందరినీ కూడా జైల్లో ఐదు నుంచి పది సంవత్సరాలు ఉంచుతారు. శిక్ష అర్హులు వాళ్ళు ప్యూర్గా. ఎందుకంటే మన దాంట్లో మన చట్టాల్లో కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ఫాలో అవ్వకపోతే చట్టపరంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్లో అన్నీ బయటపడితే ఏమవుతుంది, తర్వాత జైలు పాలవ్వాలి. అది ప్రస్తుతం జరిగిన ఇష్యూ మొత్తం ఇది. సో నిజంగా అమాయకులే టార్గెట్గా ఈ వ్యవహారం అంతా నడిచిన పరిస్థితి.
ఓకే, అయితే ఒకప్పుడు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి పిల్లలు పుట్టేవాళ్ళు. కానీ రీసెంట్గా మనం తీసుకునే ఆహారం కావచ్చు, లేకపోతే వాడే పదార్థాలు కావచ్చు, ఇవన్నీ కూడా పరిధిలోకి తీసుకొని చాలా మందికి కూడా ఈ మధ్య కాలంలో పిల్లలు పుట్టట్లేదు. అయితే ఈ డాక్టర్ Namratha సరోగసి స్కామ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు బయటపడింది. దాన్ని డొంకలాగితే గత ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తున్న స్కామ్స్ అన్నీ కూడా బయటపడడం జరిగింది. ఇక్కడ మొత్తంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఎవరైతే పిల్లలు పుట్టట్లేదు అని బాధపడి ఆందోళన చెంది ఐవీఎఫ్ సెంటర్స్కి వెళ్తున్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా గమనించుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. సో ఇంతకుముందు సార్ చెప్పినట్టు కొంచెం క్వాలిటీ, అలాగే ఏదైనా మంచి హాస్పిటల్స్కి వెళ్ళి ఇలాంటి ట్రీట్మెంట్స్ చేయించుకోవడం మంచిది. లేకపోతే ఇలాంటి అనర్థాలే జరుగుతాయి.
ఎస్, మీరు అన్నది ఖచ్చితంగా ఖచ్చితంగా గైడ్ లైన్స్ ఉన్న క్లినిక్స్, గైడ్ లైన్స్, ఐసీఎంఆర్ guide లైన్స్ని, మన చట్టాల్ని, ఈఆర్టీ చట్టాలు కావచ్చు, అలాగే సరోగసి చట్టాలు రెండు వేల ఇరవై ఒకటి, ఆ చట్టాల్ని ఫాలో అయ్యే వాళ్ళకి వాళ్ళ సెంటర్స్కి వెళ్ళి మనం చేయించుకుంటే బెటర్. తప్పు లేదు, కానీ గైడ్ లైన్స్ మన మన చట్టాలు ఏం చెప్పాయి ఆ గైడ్ లైన్స్ ప్రకారం వెళ్తే కనుక ఏదైనా బాగా ఉంటుంది, మనం అనుకున్న దానికి రీచ్ అవుతాం. అలా కాకుండా మనం ఎలా పడితే అలా ఏముందిలే ఏదో Test Tube Baby సెంటర్కి మనం అప్రోచ్ అయ్యాం వెంటనే పిల్లలు పుట్టిస్తా అంటున్నారని చెప్పి ఆశ పడ్డారా జైలు శిక్ష అనుభవించక తప్పదు.
ఇలా తెలిసి తెలియకుండా ఒక ఐవీఎఫ్ సెంటర్ దగ్గరికి వెళ్తే, ఇంతకుముందే చూసారుగా ఈ డాక్టర్ Namratha కేసులో ఒక క్వాలిటీ లెస్ పీపుల్ దగ్గర నుంచి ఒక బేబీని తీసుకొని వచ్చి అది తొంభై వేలకు మాత్రమే తీసుకొని వీళ్ళకి డైరెక్ట్గా ఒక నలభై లక్షలకు అమ్మడం జరిగింది. అంటే ఇక్కడ మనం ఎంత నష్టపోతున్నాం అన్నది కూడా ఒక్కసారి ఆలోచించుకొని ఎలాంటి ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా ఒక మంచి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్న జాగ్రత్తలన్నీ కూడా పాటిస్తే అందరికీ మంచిది.
రైట్.